జగద్గురువుని గురువులు. దత్తాత్రేయుడు జగద్గురువు. మరి అటువంటి జగద్గురువునికే గురువులేమిటి? ఇక్కడే చాలా జాగ్రత్తగా మనము గ్రహించవలసినటువంటి విషయం. జగద్గురువైనటువంటి శ్రీదత్తునికి గురువులు ఏమిటి? శ్రీదత్తుడికి 24 మంది గురువులు ఉన్నారట. ఆ 24 మంది గురువుల నుండి విద్యను గ్రహించారట ఆ జగద్గురువు. మరి ఆ 24 గురువులు ఎవరెవరంటే పృథ్వీ, వాయువు, ఆకాశము, జలము, అగ్ని, చంద్రుడు, సూర్యుడు, పావురము, సముద్రము, మిడుత, కొండచిలువ, భ్రమరము, ఏనుగు, లేడీ, చేప, తేనెటీగ, పింగళ, లక్కుముఖి పిట్ట, చిన్న పిల్లలు, కన్య, బాణములు చేయువాడు, పాము, సాలెపురుగు మరియు సీతాకోక చిలుక. వీరు 24 మంది. వీళ్ళు ఎలా జగద్గురువుకే గురువులయ్యారు అంటే ఒక్కొక్కటి వివరంగా చూద్దాం. మొదటి గురువు పృథ్వీ. భూమిపైన మానవులు, జంతువులు ఎల్లవేళలా నడుస్తున్నప్పటికి కూడా ఆ భూభారాన్ని మోసే తల్లి పృథ్వీ దుఃఖింపక ఎంతో సహనశక్తితో ఉండుట దత్తాత్రేయులు గమనించి అటువంటి సహనానికి మరో పేరైనటువంటి పృథ్వీని శ్రీదత్తుడు తన గురువుగా స్వీకరించారు. రెండవది వాయువు. వాయువుకి ఎటువంటి వాసన అనునది ఉండదు. కానీ ఇతర వస్తువుల చేత ఆ వాయువుకి సుగంధము, దుర్గంధము ఈ రెండు ఏర్పడతాయి.
మన చిత్తాన్ని ఈ విధంగా నిర్లిప్తతతో ఉన్న యోగికి ఎటువంటి దోషములు ఉండవు. కావున దత్తాత్రేయుడు వాయువుని తన గురువుగా భావించారు. ఆకాశం. ఈ ఆకాశం అంతా వ్యాపించి ఉంటుంది. కానీ ఆ ఆకాశము సంగరహితముగా ఉండునట్లే ఆత్మయు శరీరాదులతో ఎటువంటి సంబంధం లేకుండా సంగరహితంగా ఉంటుంది. ఆకాశాన్ని శ్రీదత్తుణ్ణి మరొక గురువుగా స్వీకరించారు. ఇక జలం. సత్పురుషులైనటువంటి వారు ఎటువంటి రాగద్వేషములు లేకుండా జలం ఎట్లా అయితే స్వచ్ఛంగా ఉంటుందో అట్లే ఉంటారు. కావున శ్రీదత్తుడు ఇది గ్రహించి జలాన్ని కూడా గురువుగా స్వీకరించారు. అగ్ని. అగ్ని అంటే ప్రకాశిస్తుంది అనేది మనకు తెలుసు. ఆ ప్రకాశనతో పాటు కూడా అన్నిటినీ కూడా భక్షిస్తూ ఉంటుంది. కానీ ఎవరి దోషములను గ్రహించదు ఆ అగ్ని. ఒక చోట కనిపించి కనిపించక మరొక చోట కనిపిస్తూ ఉంటుంది. ఉత్తమమైన వాడు గుప్తముగా ప్రకటమై వేరొక చోట ఉండవలెను. శ్రీదత్తుడు అగ్నిని గురువుగా అందుకే భావించారు. చంద్రుడు. చంద్రుడు ఒక పక్షమునందు పెరుగుతాడు, మరొక పక్షమునందు క్షీణిస్తూ ఉంటాడు. ఇట్టి పెరుగుదల తరుగుదల లేని విధమును చంద్రుని ప్రభావితము చేయజాలదు. అట్లే సుఖదుఖాలు శరీరముకే గాని ఆత్మకు కాదని యోగి అయినవాడు తప్పకుండా గ్రహించాలి. కావుననే శ్రీదత్తుడు చంద్రుడిని మరొక గురువుగా స్వీకరించారు. సూర్యుడు. నీటిని ఆవిరిగా సూర్యుడు గ్రహించి తద్వారా మనకి వర్షాన్ని కురిపిస్తున్నాడు. యోగి అయిన వాడు ఇంద్రియముల ద్వారా విషయములందు లోనుగాక వాని అందలి మంచి స్వభావాన్ని గుర్తించవలెనని సూర్యుడిని శ్రీదత్తులు తన గురువుగా స్వీకరించారు. ఇక పావురం.
ఒంటరిగా ఉన్నటువంటి పావురం ఎంతో సౌఖ్యంగా ఉంటుంది. అదే పావురం ఒక భాగస్వామిని చేసుకొని ఉంటే బంధాన్ని పెంచుకుంటుంది. సంతతి కలిగినప్పుడు ఎప్పుడో ఒకప్పుడు బోయవాని చేతిలో ఆ పావురం పడక తప్పదు. కావున ప్రాపంచిక వ్యవహారాల్లో వ్యామోహం చెందరాదని, అది తన నాశనానికే కారణం అవుతుందని పావురం ద్వారా విద్యను గ్రహించారు జగద్గురువైనటువంటి శ్రీ దత్తాత్రేయులు వారు. సముద్రం. సముద్రం చూచటానికి చాలా ప్రశాంతంగా కనిపిస్తూ ఉంటుంది. లోన అతి గంభీరంగా ఉంటుంది. కానీ జ్ఞానిలో లోపల గాంభీర్యంగా ఉండవలెను. విషయ భోగములు ఎక్కువైనా సంతోషపడరాదు. అలాగే అదే విషయభోగాలు తక్కువైతే దుఃఖింపరాదు. కావున శ్రీదత్తుడు సముద్రాన్ని మరొక గురువుగా స్వీకరించారు. మిడత. దీపకాంతిపై వ్యామోహములో పడి మిడత కాలినట్లు జ్ఞాని అయిన వాడు రూపముచే ఆకర్షణ ఎన్నడూ చెందరాదని మిడత వలన తెలుసుకున్నారు దత్తుడు. కావుననే మిడతను కూడా మరొక గురువుగా ఎన్నుకున్నారు. కొండ చిలువ. ఈ కొండ చిలువ ఆహారానికి ప్రయత్నించదు, దొరికిన దాన్నే తింటూ ఉంటుంది. ఇది గ్రహించి కొండ చిలువను మరొక గురువుగా స్వీకరించారు శ్రీదత్తుడు. భ్రమరము. సువాసనలపై మోహము చేత తుమ్మెదలు కమలములో పడును. అట్లే జ్ఞాని ప్రలోభపరుడు కాకుండా ఉండాలని దత్తుడు భ్రమరాన్ని మరొక గురువుగా అంగీకరించారు. ఏనుగు. మగ ఏనుగు ఆడ ఏనుగు యొక్క శరీర స్పర్శకు లోనై బురదలో దిగి బంధన పాలగును. అట్లే జ్ఞాని ప్రలోభ పడరాదని ఉద్దేశముతో దత్తుడు ఏనుగుని గురువుగా స్వీకరించారు. లేడీ.
ఇది సంగీతము వలన ఆకర్షించబడి పట్టుబడే అమాయకపు జంతువు. అట్లే యోగి ప్రాపంచిక విషయముల చేత ఆకర్షింపబడినచో లేడి వలె చిక్కుకుంటాడనే అంతరార్థాన్ని గ్రహించి దత్తుడు లేడిని మరొక గురువుగా స్వీకరించారు. చేప. చేపలు పట్టువాని గాలానికి ఉన్న ఆహారాన్ని తీసుకొనవలెనని ఆదుర్దాతో చేప ఎరను మృంగి గాలానికి చిక్కుకొను. యోగి రుచికరమైన ఆహారం వైపు ఆకర్షించబడరాదు. కావున చేపను మరొక గురువుగా దత్తాత్రేయులు వారు అంగీకరించారు. తేనెటీగ మధువును దాచుకుంటుంది. ఈ దాపరికం మరణ హేతువని గ్రహించాలి. అంతటి అంతరార్థము దాగి ఉన్నటువంటి తేనెటీగను కూడా దత్తాత్రేయులు వారు వారి గురువుగా అంగీకరించారు. పింగళ. పింగళ అంటే ఇక్కడ ఒక వేశ్య. ధనవంతుని రాకకై అర్ధరాత్రి వరకు వేచి ఉంటుంది. కానీ అట్టివాడు రానిచో నిరాశ చెంది నిద్రించి క్షణ భంగురములగు విషయములపై ఆశను వదిలేస్తుంది. ఇంత చక్కటి నీతిని దాగి ఉన్నటువంటి వేశ్య అయిన పింగళిని కూడా దత్తాత్రేయుల వారు గురువుగా స్వీకరించారు. లకుముకి పిట్ట మాంసం ముక్కను తన ముక్కును పట్టుకొని పోవుచున్న ఈ పిట్టను గ్రద్ద చూచి వెంటాడి పొడిచి ఆ పిట్ట ముక్కను విడుస్తుంది. తాను పట్టుకున్నటువంటి మాంసం ముక్కను విడుస్తుంది. కావున త్యాగమే పరమ సుఖమని అంతరార్థాన్ని గ్రహించిన దత్తులు లకుముకి పిట్టను కూడా వారి గురువుగా అంగీకరించారు. ఇక చిన్నపిల్లలు. చిన్నపిల్లలు అంటేనే చీకు చింత లేని వాళ్ళని గ్రహించాలి. అటువంటి ఉత్తమమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి చిన్నపిల్లలను శ్రీదత్తులు గురువుగా స్వీకరించారు.
కన్య యొక్క తల్లిదండ్రులు లేని సమయమున పెళ్లి చూపులకై వచ్చిన వాళ్ళని వారి భోజనమునకై పనులు మొదలుపెట్టినప్పుడు గాజుల చప్పుడు విని ఆ ఇంటిలో తిండి గింజలకు కూడా కొదువాయే అని కొందరు అనుకొని తన గాజులను చేతులకు తీసి వడ్లు దంచిందిట ఆ కన్య. అంటే ఆ కన్యను చూడటానికి పెళ్లివారు వచ్చారు. వచ్చినప్పుడు వారి తల్లిదండ్రులు ఆ సమయంలో ఇంట్లో లేరు. అట్టి సమయంలో ఆ పెళ్లి కూతురు వచ్చిన వాళ్ళకి భోజనం పెట్టాలని ఉద్దేశంతో తన చేతులకున్నటువంటి గాజులు చప్పుడు విని ఆ ఇంటిలో తిండి గింజలకు కూడా కొదువాయన అని అనుకుందురని ఆ పెళ్లి కూతురు తన చేతుకున్న గాజులను చేతులకు తీసి వడ్లు దంచిందిట. ఆధ్యాత్మిక చింతన కలవారు ఒంటరిగా ఉండి కూర్చొని సాధన చేయవలెను అనే ఈ నీతిని గ్రహించినట్టారు శ్రీ దత్తులు. ఆ కన్యను కూడా గురువుగా అంగీకరించారు. బాణములు చేయువాడు. ఈ బాణములు చేసేవాడు ఏకాగ్రత అయిన పని. యోగి అయిన వాడు ఆత్మచింతన యందు ఏకాగ్రుడై ఉండవలెనని అంతరార్థాన్ని గ్రహించారు జగద్గురు దత్తాత్రేయులు వారు. కనుకనే అట్టి ఏకాగ్రత పని చేసే బాణములు చేయువాడిని కూడా గురువుగా భావించారు జగద్గురువు. పాము. పాము ఒక చోట ఉండక ఒంటరిగా తిరుగును. అట్లే జ్ఞాని కూడా ఒక చోట ఉండడు, ఒకరి సహాయము కోరరు. అట్టి పామును గురువుగా భావించారు దత్తులు. సాలెపురుగు. ఈ సాలెపురుగు తన దారముతో గూడు కట్టుకొని దానినే పాడు చేస్తుంది. అట్లే సర్వేశ్వరుడు సృష్టించును, నశింపచేయును అనే చక్కటి భావాన్ని గ్రహించారు జగద్గురువు. కావుననే ఈ సాలెపురుగును కూడా వారి గురువుగా అంగీకరించారు. ఇక చివరిది 24వ గురువైనటువంటి సీతాకోక చిలుక. రంగుల సీతాకోక చిలకగా మారి బయటకు వస్తుంది. అట్లే యోగి కూడా రాగద్వేషరహితుడై ఆధ్యాత్మిక చింతనపరుడై ఉండవలెనని దత్తాత్రేయులు వారు గ్రహించి ఆ రంగుల సీతాకోక చిలుకను కూడా మరొక గురువుగా స్వీకరించారు.
ఇంతమంది క్రిమి కీటక మానవ జంతువుల నుండి విద్యను గ్రహించి ఆత్మవిధునుగా చేసిన 24 మంది గురువులు అగుటకు ఆ 24 మందికి అర్హత ఏ విధముగా కలిగెనో చెప్పబడింది. క్రిమి కీటక మానవ జంతువుల నుండి విద్యను గ్రహించి ఆత్మవిధునుగా చేసిన 24 మంది గురువులుగా స్వీకరించిన శ్రీదత్తుని అవతారమగు శ్రీ షిరిడి సాయిబాబా కొందరు బాబాగారికి గురువు ఉన్నారని, వారే వెంకుస అని, మరికొందరు సాయిబాబాకు గురువే లేరని వాదోపవాదాలు ఇప్పటికి కూడా జరుగుతూనే ఉన్నాయి. శ్రీ షిరిడి సాయిబాబా సచ్చరిత్రలో 32వ అధ్యాయంలో పరమాత్మను వెతుకుటకై శ్రీ సాయి ముగ్గురుతో బయలుదేరినప్పుడు వారి ఎదుట గురువు ప్రత్యక్షమయ్యారని, బాబా వారిని గురువుగా స్వీకరించారని చెప్పబడింది. 24 మంది గురువుల వద్ద నుండి విజ్ఞానతత్వాన్ని గ్రహించిన దత్త అవతారముగు శ్రీ సాయికి వెంకూస గురువు ఉన్నను లేదా ఇప్పుడు 32వ అధ్యాయములో చెప్పబడినట్టు విధంగా బాబా ఎదుట గురువు ప్రత్యక్షమైనప్పుడు శ్రీ సాయి వారిని గురువుగా భావించుటలో తప్పు లేదు అని విషయాన్ని గ్రహించాలి. ఆ గురువుల నుండి కూడా దత్తసాయి విజ్ఞానతత్వాన్ని అవగాహన చేసుకొని వారిని గురువులుగా స్వీకరించారనే అంతరార్థాన్ని గ్రహించాలి. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై గురుదత్త.